ఈశాన్య రాష్ట్రాల్లో కలిపి బంగ్లాదేశ్లో కూడా మరణాలు జరిగినాయి. ఆ మరణాల వెనుక ఉన్నది ఎవరు, లేదంటే మన ఇండియాకు వచ్చినటువంటి ఇంటెలిజెన్స్ కావచ్చు, రా డిపార్ట్మెంట్ సేకరించినటువంటి ఆధారాలు ఏంటి, ఎవరిని చంపుదామని వచ్చారు, దాని విన్నాకంటే ఆ వెనకాల ఉన్నటువంటి కారణాలు ఏంటి, సూపర్ కంట్రీ పిలువబడేటువంటి అన్ని కంట్రీలు కానీ అన్ని కంట్రీలు ఏకమై ఏదో సినిమాలో చూపెట్టేటువంటి కేవలం తనని మాత్రమే చంపేస్తే పవర్లో రాగలుగుతామా లేదంటే దేశాన్ని ఏళ్తామా అని చెప్పేసి అనేక కంట్రీలు కూడా ఇండియా మీద చూస్తున్నాయి. అది సుంకాల విషయంలో కావచ్చు, టారిఫ్ విషయాల్లో కావచ్చు, ఇంపోర్ట్స్ అండ్ ఎక్స్పోర్ట్స్ కూడా బంద్ చేసేటువంటి క్రమంలో ఫోర్త్ లార్జెస్ట్ ఎకనామీ సిటీగా కంట్రీగా ఎదుగుతున్నటువంటి ఇండియా మీద ఇన్ని కుతంత్రాలు కుట్రలు ఎందుకు, అనేక విషయాలు ఉన్నాయి. దానికి సంబంధించినటువంటి మొన్న జరిగినటువంటి బంగ్లాదేశ్లో కూడా అనేక మరణాలు సంభవించింది. కానీ ఒక వ్యక్తి మాత్రం సదరు ఆ సూపర్ కంట్రీ అయినటువంటి అమెరికా నుంచి రావడం, లేదంటే కొన్ని ఏరియాస్లో ఒక క్రిస్టియన్కి మతానికి సంబంధించినటువంటి బోధించడం, వాళ్ళని కన్వర్షన్ చేయడం, అక్కడ ఉన్నటువంటి ఇంటెలిజెన్స్ డిపార్ట్మెంట్ కావచ్చు, అక్కడ ఉన్నటువంటి సైబర్ నేర వాళ్ళు కూడా వాళ్ళని వెలికి తీసి మరి చంపడం, వీటి వెనకాల ఏంటి స్టోరీ అనేది కూడా మనతో మాట్లాడడానికి సైబర్ టెక్ ఆ జీవితంలో మీకు ఉన్నటువంటి ఆలోచన, లేదంటే ప్రపంచంలోనే ఆలోచన, లేదంటే ప్రతి ఒక్క దేశాల గురించి అవగాహన కలిగినటువంటి విజయ్ గోస్ట్ గారు ఉన్నారు. తనని అడిగి మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్తే సార్.
నమస్తే అండి.
సార్, మొన్న బంగ్లాదేశ్లో దాదాపు అంటే బంగ్లాదేశ్లో ప్రతిసారి మరణాలు జరుగుతుంటాయి, సంభవిస్తుంటాయి. కానీ మొన్న జరిగినటువంటి మరణాలు ఈ యొక్క సెవెన్ సిస్టర్స్ ఈశాన్య రాష్ట్రాలలో కూడా కొన్ని కలకలం రేపించారు.
అవును.
మనకున్నటువంటి రా కావచ్చు, ఇంటెలిజెన్స్ డిపార్ట్మెంట్ దా కూడా వేరే దేశం నుంచి వచ్చి కేవలం తనకున్నటువంటి టార్గెట్ పరంగా కూడా చూశారు. అసలు ఏంటి, ఎవరు వాళ్ళు?
మొన్న సెప్టెంబర్ ఒకటో తారీఖున మనకి మెయిన్‌గా మనం చూసినట్లయితే మోడీ గారు, రష్యన్ ప్రెసిడెంట్ వ్లాదిమిర్ పుతిన్ ఇ- ఇద్దరూ కలిసి ఒక మీటింగ్ జరిగింది.
ఎస్,
ఎస్సీఓ ఎస్సీఓ సమ్మిట్ అనేది మనకి చైనాలో జరిగింది.
అవును.
జరిగిన క్రమంలో <clears throat> టిన్ టింజన్ ఏరియాలో అక్కడ ఆ యొక్క ఎస్సీఓ సమ్మిట్ అయిపోయిన తర్వాత మోడీ గారు, మీరు చూసినట్లయితే మోడీ గారు, పుతిన్ గారు ఇద్దరూ కలిసి ఒక గోల్ఫ్ కార్ట్ చిన్న వెహికల్ ఎక్కేసి ఇట్లా వెళ్ళిపోతారు. పుతిన్ గారికి కానీ ఇంగ్లీష్ రాదు, లేదంటే మన లాంగ్వేజ్ రాదు.
అవును.
మన మోడీ గారు చూసుకుంటే ఇంగ్లీష్ అండ్ హిందీ రెండు మాట్లాడగలరు.
హిందీ.
కానీ వాళ్ళిద్దరి మధ్యలో ఒక ట్రాన్స్లేటర్ కూడా లేడు.
ఎస్. ఓ కన్
ట్రాన్స్లేటర్ అంటే ఈ భాషని ఆ భాష కింద కన్వర్ట్ చేసే ట్రాన్స్లేటర్ కూడా లేకుండా ఇద్దరూ కలిసి ఆ గోల్ఫ్ కార్ట్ మీద నలభై ఐదు నిమిషాలు మాట్లాడుకున్నారు.
ఓకే.
ఆ నలభై ఐదు నిమిషాలు ఏం మాట్లాడుకున్నారు అనేది చర్చ ఇక్కడ.
అవును.
ఇక్కడ ఏమైందనంటే ఒక్క రోజు ముందు ఎస్సీఓ సబ్మిట్ ఒకటో తారీఖు సెప్టెంబర్ ఒకటో తారీఖు జరుగుతుంటే ముప్పై ఒకటో తారీఖు ఆగస్ట్ నాడు కొన్ని చావులు అనేవి జరిగినాయి అన్నమాట బంగ్లాదేశ్లో మనం చూసినట్లయితే.
అవును.
చాలా అసలు చాలా మటుకి ఆ మీడియాలోకి ఎందుకు చనిపోయారు, వాళ్ళని ఎవరు చంపారు అనేది ఎవరు ఏ ఎటువంటి న్యూస్ రానివ్వలేదన్నమాట. పూర్వపరాల్లోకి వెళ్తే కనుక మొత్తం బయటికి ఇప్పుడు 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 ఇంటెలిజెన్స్ నుంచి కొంత సమాచారం లీక్ అయ్యి మూలాన కొంచెం వచ్చిన సమాచారం ఏంటంటే మోడీ గారి అసాసినేషన్ అనేది ప్లాన్ చేశారు.
ఓకే.
మోడీ గారిని చంపడానికి ఈ యొక్క ప్లానింగ్ అనేది జరిగింది. సో ముప్పై ఒకటో తారీఖు ముందు ఒక రెండు రోజుల ముందు ఏం జరిగిందనంటే ఒక పాష్ ఏరియాలో, ఢాకా, బంగ్లాదేశ్ ఢాకాలోని ఒక పాష్ ఏరియాలో ఒక కారు వచ్చి ఆగుతుంది. వెస్టిన్ హోటల్ ఉంటుంది అక్కడ. మనకి ఇక్కడ వెస్టిన్ హోటల్ ఉంది కదా, అట్లానే అక్కడ ఒక వెస్టిన్ హోటల్. ఆ కార్ రాగానే అక్కడ ఉన్న సెక్యూరిటీ గార్డ్ డోర్ తెరవగానే ఇద్దరు మనుషులు పైకి వెళ్తారు.
ఓకే.
పైకి వెళ్ళి మళ్ళీ కిందకు వచ్చి ఆ కారులో వాళ్ళు వెళ్ళిపోగానే అక్కడ నుంచి ఆ రోజు రాత్రి మొత్తం ముగ్గురు నుంచి నలుగురు వ్యక్తులు చంపడ్డారు, పూర్తిగా చంపేశారు వాళ్ళు.
ఓకే.
వాళ్ళు ఎవరా అని చెప్పి చూస్తే ఒకడు ఒకడు పేరు వచ్చేసి Jackson, colonel Jackson, fifty years అతని ఏజ్, రిటైర్మెంట్కి దగ్గరలో ఉన్నాడు. కానీ బంగ్లాదేశ్లో అనుమానాస్పద స్థితిలో చనిపోయాడు అనమాట. అమెరికన్ గవర్నమెంట్ కూడా ఏం చెప్పి తీసుకెళ్ళింది బాడీని, తనకి ఒంట్లో బాగోక ఆరోగ్య సమస్యల దృష్ట్యా అతను చనిపోయాడు అని చెప్పేసి తన శవాన్ని తీసుకుని వెళ్ళిపోయారు. వితౌట్ పోస్ట్ మార్టం కానీ ఏమి చేయకుండా తీసుకుని వెళ్ళిపోయారు.
ఓకే.
అదే రోజు రాత్రి ఇంకా ముగ్గురు నలుగురు చనిపోయారు. ఇక్కడ ఒక ఆపరేషన్ అనేది జరిగింది. క్లియర్గా పుతిన్ గారు మోడీ గారికి చెప్పింది ఏంటంటే, అమెరికాకి గనక ఎగనెస్ట్గా వెళ్తే మేము మూడు సంవత్సరాల నుంచి చూస్తున్నాం మీ పాలసీలన్నీ స్లోగా అమెరికాకి ఎగనెస్ట్గా వెళ్తూ ఉన్నాయి, సో మీ అసాసినేషన్ అది ప్లాన్ చేస్తున్నారు అని చెప్పేసి ఆ రష్యన్ ఇంటెలిజెన్స్ కూడా ఆల్రెడీ ఈ యొక్క బంగ్లాదేశ్లో నడుస్తూ ఉందన్నమాట.
<chuckles> ఓకే
వీళ్ళ ఈ ఈ యొక్క నిఘా నేత్రాలు నడుస్తూ ఉన్నాయి.
నిఘా నేత్రాలు. అవును.
ఈ క్రమంలో చూసినట్లయితే గత ఆరు నెలలుగా ఈ వీళ్ళు ఏం చేస్తున్నారు, ఎందుకనంటే ఆరు నెలల నుంచి కూడా రాకపోకలు అమెరికా నుంచి బంగ్లాదేశ్ ఢాకాకి, ఢాకాలో నుంచి చిత్తగాంకి, చిత్తగాంలో ఒక పాష్ స్ట్రీట్ ఒకటి ఉంది ఆ ఆ ఏరియాకి మొత్తం ఎక్కువగా తిరుగుతూ ఉన్నారన్నమాట.
ఓకే.
కర్నల్ జాక్సన్ అనేవాడు, తర్వాత పీటర్ హాల్ అనేవాడు తిరుగుతూ ఉన్నారనమాట ఎక్కువగా. వీళ్ళు ఒక డిప్లొమాటిక్ కవర్ వేసుకుని తిరుగుతున్నారు. డిప్లొమాటిక్ కవర్ అంటే ఇప్పుడు చంపుదామని వచ్చినోడు ఎలా వస్తారు అఫీషియల్గా సిఐఏ ఏజెంట్స్ అంటే, మేము అక్కడ ఏయో ఒక కంపెనీ పేరు మీద ఒక డూప్లికేట్ రిఫార్మ్స్ తీసుకురావడానికి అని చెప్పి ఏ ఊరికే అలా ప్రపంచానికి చూపించడానికి, నమ్మించడానికి ఏదో డిప్లొమాటిక్ కవర్తో వస్తారు.
అవును, నమ్మించడం, అవును, ఓకే.
వచ్చి అక్కడ నుంచి వాళ్ళు ప్లాన్ చేస్తుంది ఏంటంటే ఎక్కువగా ఈ యొక్క నార్త్ ఈస్టర్న్ స్టేట్స్లో మణిపూర్లో గొడవలు సృష్టించడానికి కానివ్వండి, మణిపూర్లో గొడవల్ని యాంప్లిఫై చేయడానికి వీళ్ళంతా ఈ ఈ తోడ్పడ్డారు.
యెస్. అంతే. తోడ్పడ్డారు. ఎస్.
సో ఇదంతా చూస్తుందన్నమాట రష్యన్ ఇంటెలిజెన్స్. అట్లానే ఇండియన్ ఇంటెలిజెన్స్కి అక్కడ నజర్ లేదా అంటే ఉంది. అట్లానే చైలీ చైనాకి సంబంధించిన ఇంటెలిజెన్స్ కూడా తిరుగుతూనే ఉందన్నమాట.
ఓకే.
ఇక్కడ మెయిన్గా ఏంటంటే అమెరికా యొక్క లిబరల్ పాలసీస్ని మన ఇండియా ఫాలో అవ్వాలి, మేము ఏం చెప్తే అది ఫాలో అవ్వాలని ఒక డిక్టేటింగ్ ప్రొసీజర్లో వెళ్తూ ఉంది అమెరికా.
Okay. ఓకే.
సో మనకు అవి నచ్చక మనం అన్ని traditional and local ethical values, మన మన వాల్యూ సిస్టమ్ ఏంటంటే మన ధార్మికంగా మనకుండే వాల్యూస్ని మనం ఫాలో అవుతుంటాం.
ఎస్.
అలాంటి డిక్టేషన్స్ని మనం ఫాలో అవ్వం. సో ఈ ట్రంప్ విధానాలు నచ్చక మనం స్లోగా రష్యాకి క్లోజ్ అవటం, చైనాకి క్లోజ్ అవటం అనేది అమెరికా అనే దానికి నచ్చల. అది ఒక బిట్రేల్లా తీసుకుంది అమెరికా.
నచ్చ ఎస్.
సో వినట్లేదు మాట, ఇక మనం చంపాల్సింది. చంపటానికి ముందు సిఐఏ ఏజెన్సీలు ఏం చేస్తాయంటే ముందు ఏదో ఒక అలజడి సృష్టిస్తాయి ఆ యొక్క దేశంలో. ఫస్ట్ ఒక ప్రధాన నాయకుడిని చంపాలి అనుకుంటే అక్కడ ఏదో ఒక అలజడి.
ఓకే.
మీరు రీసెంట్గా మనం చూసినట్లయితే భారతదేశ వ్యాప్తంగా ఏదో ఒక ఎజిటేషన్, అనవసరమైన ఎజిటేషన్ చూడండి, చిన్న విషయమే పెద్దగా యాంప్లిఫై అయిపోయి పెంట అయిపోయి అసలు ఇదేంటి అసలు దీని వెనకమాల ఏమీ లేదు కదా, ఎందుకు ఇంత ఇది ఎంత ఎజిటేషన్, ప్లస్ దానికి తోడ్పడేది కూడా కొంతమంది నాయకులు ఉన్నారు, వాళ్ళు కూడా రాడార్లో ఉన్నారు, ఇంటెలిజెన్స్ రాడార్లో.
అవును, పెద్దగా. ఓకే. ఓకే.
సో ఇవన్నీ జరుగుతూ ఉంటే రష్యా క్లియర్గా గమనిస్తూ ఉందన్నమాట ఏం జరుగుతుంది ఇండియాలో. ఎందుకనంటే ఒక ఎగ్నెస్ట్గా పోయారంటే మీరు చూసినట్లయితే ప్రీవియస్గా పుతిన్ గారిని చాలాసార్లు చంపుదామని అమెరికా చూసింది. తన ఫుడ్లో విషం కలపటం కానివ్వండి, ఆ పక్కనున్న సెక్యూరిటీ గార్డ్స్ని మీరు ఇరవై సెకండ్ల పాటు పక్క తప్పుకుంటే మేము చూసుకుంటామని కానివ్వండి, తన కాన్వాయ్ ఏదైతే తిరుగుతున్న కాన్వాయ్ సైబర్ మ్యాపింగ్ చేయటం కానివ్వండి, ఎక్కడ స్లో అవుతుంది, ఎక్కడ టర్న్స్ అండ్ బెండ్స్ దగ్గర స్లో అవుతుంది అనే ఒక డేటా తీయటం కానీ ఇంత వర్కౌట్ చేస్తుంది సిఐఏ అనేది.
ఎస్. ఓకే.
సో అలాంటి సిఐఏ బంగ్లాదేశ్లో ఈ యొక్క ప్రోగ్రామ్ని స్టార్ట్ చేసింది అనమాట. ఆపరేషన్ మోడీ గారిని చంపడం అనమాట, చాలా క్లియర్గా అది.
ఓకే.
సో ఈ యొక్క క్రమంలో ఆరు నెలల నుంచి ఇది జరుగుతుంటే ఎక్కువగా ఈ అమెరికన్ సిఐఏ కూడా ఎవడో టైల్ అవుతున్నాడని తెలుసు, అంటే వెనకాల ఎవడో ఫాలో అవుతున్నాడు మనని అనేది తెలుసు, కానీ మనం ఏం చేద్దాం అనుకుంటున్నాం అనేది వాళ్ళకి తెలియదు కదా అనే ఊహలో ఉన్నారు అమెరికన్ సిఐఏ.
అవును.
ఈ క్రమంలో రష్యన్ ఇంటెలిజెన్స్ చాలా క్లియర్గా మోడీ గారికి కావాల్సిన అన్ని ప్రూఫ్లతో పాటు రా మన రీసెర్చ్ అండ్ అనాలిసిస్ వింగ్కి ఆ కావాల్సిన డేటా అంతా ప్రొవైడ్ చేసింది.
ఓకే.
చేసిన తర్వాత ఈ యొక్క ఇద్దరు వ్యక్తులు అక్కడికి వెళ్ళడం, మనం అఫీషియల్గా మనం చెప్పకపోయినా ఏజెన్సీలకి, ఇంటెలిజెన్స్ ఏజెన్సీలు అందరికీ తెలిసిన విషయం ఏంటంటే వాడిని అక్కడికక్కడే తుదముట్టించేశారు.
సమ్ ఎస్.
హోటల్లో, వెస్టిన్ హోటల్లోనే వాడిని చంపేశారు. చంపిన తర్వాత నీ ఫ్రెండ్స్ ఎవర్రా, ఇంకెవరెవరు వచ్చారు అన్న తర్వాత కొన్ని వేరు వేరు హోటల్స్ ఉన్న వాళ్ళందరినీ కూడా అదే రోజు రాత్రి చంపిన తర్వాత రెండో రోజు ఎస్సీఓ మీటింగ్ జరిగింది చైనాలో, మీరు చూసినట్లయితే.
ఓకే. ఎస్.
సో వాళ్ళు ఆ తర్వాత తెలిసింది ఏంటంటే వాళ్ళని ఇన్వెస్టిగేషన్ చేయంగా ఇండియాలో ఎక్కడొకక్కడ అలజడి సృష్టించాలి. మనం చూసుకున్నట్లయితే మయాన్ మన మయన్మార్ కానివ్వండి, అవతల పక్కన మయన్మార్ కానివ్వండి, ఇటేపు మణిపూర్ కానివ్వండి, విపరీతంగా రగులుతూ ఉంది.
మేము మణిపూర్. ఎస్.
అక్కడ ప్లానింగ్ ఏంటంటే ఈ రగు రగులుతుంటే ఇండియా వైడ్గా చాలామంది ఏం చెప్పారు, ప్రైమ్ మినిస్టర్ ఎందుకు వెళ్ళలేదు మణిపూర్ అని చెప్పి క్వశ్చన్ చేయడం స్టార్ట్ చేశారు.
అవును.
ఆయన గనక అక్కడికి వెళ్ళుంటే అక్కడే చంపేసేవాళ్ళు మోడీ గారిని.
ఓకే.
సో ప్లానింగ్ అంతా అది. రీసెంట్గా మనం చూసినట్లయితే సిఐఏ ఏజెంట్ ఒక అతను ఇండియాలో కూడా పట్టుబడ్డాడు రెండు మూడు రోజుల కింద కూడా మీరు చూసినట్లయితే.
ఏది క్రీస్తు ప్రబోధనల పేరు మీద కన్వర్షన్ చేస్తూ వాడి వాడి ప్రొఫైల్ వెనక్కి చూసినా సరే అమెరికన్ ఆర్మీకి సంబంధించిన వ్యక్తే ఉన్నాడు.
అవును, కన్వర్షన్ చేస్తూ ఆర్మీకి సంబంధించి ఎస్ అవును.
సో వీళ్ళంతా ఎందుకు వస్తున్నారు అని అంటే ఇప్పుడు ఉన్న ఇండియాలో ఉన్న ప్రైమ్ మినిస్టర్ ఎవరైతే ఉన్నారో అమెరికాని పట్టించుకోవట్లేదు, అమెరికా యొక్క డిక్టేటర్షిప్ని నచ్చట్లేదు.
డిక్టేటర్షిప్. ఓకే.
సో వాళ్ళు మన మాట వింటలేదు, ఇక తీసేయాలి, తీసివేతలు స్టార్ట్ చేయాలనే క్రమంలో ఇదంతా కూడా జరుగుతుందని క్లియర్గా అర్థమవుతుంది అనమాట.
ఓకే. అంటే ఇప్పుడు నార్మల్గా మొన్న జరిగినటువంటి సెవెన్ సిస్టర్స్ ఏదైతే ఈశాన్య రాష్ట్రాల్లో జరిగినటువంటి మా కన్వర్షన్ అంటే క్రీస్తు శకం సంబంధించినటువంటి ఆ పుస్తకాలను పంచిపెట్టుడు, లేదంటే వాళ్ళకు హితబోధ చేసుడు, ఆ ముఖ్యంగా చూసుకుంటే బీజేపీ ప్రాంతాలు అంటే స్టేట్లలో కొన్ని ఎక్కువగా ఉంటాయి సార్. నేపాల్ నుంచి మొదలు పెట్టినప్పుడు ఆ బెల్ట్ అంతా. కానీ మొన్న జరిగినటువంటి నేపాల్ ఇష్యూలో కూడా అమెరికానే ఉందనే వార్తలు వచ్చినాయి. అంటే ఎంతో కొంత సోషల్ మీడియాను బ్యాన్ చేసే చేయడం తర్వాత ఆ టిక్ టాక్ని మాత్రమే మీరు యూజ్ చేస్తారా, లేదంటే వాట్సాప్ని బ్యాన్ చేయడము, ఇదంతా కూడా మరి అమెరి మన అమెరికాకు ఉన్నటువంటి మనకు భాయ్ భాయ్ మిత్రో మిత్రో అని చెప్పబడేటువంటి ప్రతి ఒక్క స్టేజ్లో షేక్ హ్యాండ్ ఇచ్చేటువంటి మోడీకి చంపాల్సినటువంటి అవసరం అసలు ఎలా సార్ అది?
ఉంటుంది. అవును. అవును. మీరు హెన్రీ కిస్సింజర్ అనే ఒక ఒక వ్యక్తి ఉన్నాడు, మన భారతదేశానికి అగెనెస్ట్గా వర్క్ చేసినాడు.
ఓకే
వాడు ఒక రోజున ఏమన్నాడు స్టేట్మెంట్, ఇప్పుడు పంతొమ్మిది వందల డెబ్బై సెకండ్ టైంలోనే అమెరికాకి ఫ్రెండ్షిప్ అనేది, అమెరికాతో ఫ్రెండ్షిప్ అనేది డేంజర్, అదే అమెరికాతో శత్రుత్వం అనేది ఫేటల్ అన్నాడు.
ఓకే. ఓకే.
మనం మిత్రత్వంగా ఉన్నా అది డేంజరే, శత్రుత్వంగా ఉన్నా డేంజరే. అమెరికన్ పాలసీసే ఆ విధంగా ఉంటాయి. మీరు చూసినట్లయితే వాళ్ళు త్రీ ఫార్ములా ట్రై చేస్తారు ప్రతి చోట. ఒక దేశంలోకి ట్రేడ్ పేరు మీద ఎంటర్ అవుతారు, తర్వాత కల్చర్ని డిస్టర్బ్ చేస్తారు, మూడోది వచ్చేసి ఏదో ఒక ఎడ్యుకేషన్ చేసి వాళ్ళకి మాట వాళ్ళ మాట వినకపోతే ఆ యొక్క నాయకుడిని తుదముట్టించడం కానివ్వండి, అక్కడ ఏదో ఒక ఈ యొక్క జెన్జీ బాయ్ విషయం చూసుంటే నేపాల్లో కానీ, అదేవిధంగా బంగ్లాదేశ్లో మనం చూసినట్లయితే కనుక షేక్ హసీనాని తప్పించి ఈ యొక్క యదవని పెట్టడం కానివ్వండి, ఇలాంటి ఇలాంటివన్నీ ఇంతకుముందు చాలా దేశాల్లో అమెరికన్ సిఐఏ చేసింది.
ఎంటర్ అయితే అవును. విన ఎస్ అవును. యా శేఖర్
సౌత్ ఏషియాకి సంబంధించి, ఏషియాటిక్ కంట్రీస్కి సంబంధించి వీళ్ళందరూ సిఐఏ ఏజెంట్స్ కానివ్వండి, ఎంఐబి కానివ్వండి, అటు వెస్టర్న్ కంట్రీస్కి సంబంధించిన ఇంటెలిజెన్స్ ఏజెన్సీలన్నీ స్టాల్ అయి ఉండేది. వాళ్ళ యొక్క ఒక ఇల్లు, ఇంకొక బేస్ ఉందంటే అది నేపాల్ కాఠ్మండు.
అవును.
ఇక్కడ నుంచి ఆపరేషన్స్ అనేవి చేస్తూ ఉంటారు అనమాట ఈ యొక్క ఏరియాలో.
Operation
సో ఇప్పుడు ఏంటంటే మన దేశం కూడా బాగా ఎదుగుతూ ఉంది. చైనాతో మన శత్రుత్వం అనేది వాళ్ళకి ప్లస్ పాయింట్ అనమాట.
plus point. Yes.
So దానికి వెళ్ళట్లేదు కదా, మనం శత్రుత్వానికి వెళ్ళకుండా మన అన్ని అన్ని వెక్టర్స్లో మనం గేమ్ ప్లే చేద్దామని చూస్తాం అనమాట.
ఓకే.
అన్ని వెక్టర్స్ అంటే ఎవడితో శత్రుత్వం వద్దు, ఎవడితో మిత్రత్వం వద్దు, అందరితో వ్యాపారం చేద్దాం, అందరం మంచిగా ఉందాం అనే పాలసీతో మనం ఉంటాం అనమాట, కొన్ని వాల్యూస్తో.
మిత్రత్వం.
కానీ అమెరికన్ గవర్నమెంట్ అట్లా కాదు, ఎవడైనా ఎదిగితే మనకి రేపొద్దున డాలర్ వాల్యూ పడిపోయిద్దనే ఒక ఇదిలో, లేదంటే అందరు నా కింద స్లేవ్స్ కింద ఉండాలనే ఇదిలో వీళ్ళు చేస్తూ ఉంటారు.
ఎస్.
అలాంటి క్రమంలో మీరు చూసినట్లయితే ఇండియాలో సై సైబర్ వార్ఫేర్ కూడా ఎక్కువైంది. ప్రజలు చూసిన ప్రతి ఒక్క చూసిన ప్రతి ఒక్క దరిద్రాన్ని నమ్మడం స్టార్ట్ చేశారు. మీరు చూస్తే మణిపూర్ సబ్జెక్ట్లో తీసుకుంటే గనక మణిపూర్ గొడవల్లో నార్కో టెర్రరిజం, అట్లాగే ఈ యొక్క క్రిస్టియన్ ఎన్జిఓస్ నుంచి వచ్చిన డబ్బుతో విపరీతమైన అలజడి సృష్టించారు.
అవును.
ఆర్మ్స్తో కానివ్వండి, ఇవన్నీ కూడా మొత్తం దగ్గరుండి జరుపుతుంది సిఐఏని.
ఓకే.
అందుకని ప్రధానమంత్రి కూడా కామ్గా ఉంది. ఎందుకనంటే ఇదంతా కూడా చేపిస్తుంది సిఐఏ అని తెలుసు. ముందు ప్రజలు మైండ్ఫుల్గా ఉంటే, ప్రజలు తెలివిగా ఉంటే కనుక ఈ దరిద్రం ఉండదు కదా, వాళ్ళకి తెలుసు కదా.
అవును,
సో ఆ యొక్క ఈ ట్రాప్లో పడిపోయి వాళ్ళు కొట్టుకుంటున్నా సరే కామ్గా చూడటానికి కారణం అది. సో ఈ గొడవలు ఉండ ఉన్న టైంలో చాలామంది నాయకులు, కొంతమంది నాయకులు మీరు చూసినట్లయితే సైబర్ వార్ఫేర్ని చాలా చాలా క్రిటికల్గా అర్థం చేసుకోవాలి. ఇది కొంచెం బోరింగ్ సబ్జెక్ట్ అయినా ఇంట్రెస్టింగ్ ఉండే సబ్జెక్ట్ ఏంటంటే, మీరు రీసెంట్గా చూస్తే పెద్ద పెద్ద హీరోల్ని చిన్న చిన్న వీడియోలతో బెదిరిస్తున్నారు, హీరోయిన్ని హీరోలు బెదిరిస్తున్నారు, లేదంటే అబ్బాయిలు అమ్మాయిలు, అమ్మాయిలు అబ్బాయిలు చిన్న వీడియోతోని.
ఓకే, అవును.
అంటే పొలిటీషియన్లను బెదిరించరా? సెక్షువల్ హంగర్ అందరికీ ఉంటుంది, పోలీసులను బెదిరించలేరా? సో ప్రతి ఒక్కడికి ఏదో ఒక మచ్చ ఉంటుంది, అది పొలిటీషియన్ అయినా పోలీస్ అయినా ఎవడైనా సరే ప్రపంచంలో.
అవును.
ఇలాంటివి కామన్ పీపుల్ బయటకు వస్తాయి కానీ పెద్ద పెద్ద పొలిటీషియన్స్ బయటికి రావు. ఇలాంటివన్నీ కూడా మన ఫోన్లు కానివ్వండి, మన మన డేటా కానివ్వండి, అంతా online connected to American apps. Okay, they know everything.
Okay,
అన్ని ప్రూఫ్లు వాళ్ళ దగ్గర పెట్టుకొని కరెక్ట్గా ఎప్పుడు బటన్ నొక్కాలి, ఆ దేశంలో ఎప్పుడు అలజడి సృష్టించాలన్నప్పుడు కొంతమంది నాయకులు చూడండి బయటకు వచ్చి అమెరికా సపోర్ట్గా మాట్లాడిన వాళ్ళు చాలా మంది ఉన్నారు.
ఎస్,
ఒక పక్కన దేశానికి సపోర్ట్గా మాట్లాడకుండా పూర్తిగా ఎంటైర్లీ డిఫరెంట్గా వెళ్తారు వాళ్ళు.
అవును.
సో ఇదంతా రాడార్లో ఉంది ఇండియన్ గవర్నమెంట్కి, ఏం జరుగుతుంది ఏంటని. సో ఇక్కడ ఇండియాలో ఇలాంటి క్యాన్సర్ని కట్ చేద్దామని పోతే ఏమవుతుందంటే ప్రజలు ఏదో తెలియక తిరగబట్టడం స్టార్ట్ అవుతుంది, మళ్ళీ అక్కడికే వస్తుంది, అమెరికా కోరుకున్నదే వస్తుంది.
అవును.
సో ఈ ఈ టైంలో ప్రజలు మైండ్ఫుల్గా ఉండాలి అనేది చెప్తున్నాను. ఇక్కడ ఏం జరిగినా సరే కామ్గా ఉండటం మంచిది. అదే పని మోడీ గారు చేశాడు, కామ్గా ఉన్నాడు. ఎవరైతే వచ్చారు, ఎవరైతే చేద్దాం అనుకున్నారో నీట్గా తొదమిట్టిచ్చేసి క్లోజ్ చేశారు.
ఓకే.
అలానే మీరు సారా ఆడమ్స్ని చూస్తే, సారా ఆడమ్స్ అని ఒక అమెరికన్ సిఐఏ ఏజెంట్ ఒక ఆవిడ ఉంటుంది.
ఓకే.
ఆవిడ చేయని పనులు లేవు. ప్రపంచం మొత్తం తిరిగి రకరకాల మందిని హనీ ట్రాప్ చేసింది, చాలా మందిని చంపింది. చాలా డేంజరస్ మహిళ ఆవిడ.
ఓకే.
ఆవిడ చాలా క్లియర్గా మీరు చూసినట్లయితే గత మూడు నాలుగు సంవత్సరాలుగా అన్ఐడెంటిఫైడ్ వ్యక్తులు వచ్చి కెనడాలో కానీ పాకిస్తాన్లో కానీ వచ్చేసి చంపేసి వెళ్ళిపోతున్నారు. ఎవరిని? పాకిస్తాన్కి సంబంధించిన పెద్ద పెద్ద టెర్రరిస్టుల్ని ఎవరు చంపుతున్నారు అనే విషయాన్ని ఆవిడ కూడా రివీల్ చేసింది. ఇండియా ఏం చేసిందంటే తాలిబాన్ నెట్వర్క్ని యూజ్ చేసుకుని, మామూలుగా తాలిబాన్ అంటే ఎవరు? టెర్రరిస్టులు.
అవును,
ప్రపంచానికి తెలిసింది. ఆ టెర్రరిస్టులను యూజ్ చేసుకొని పాకిస్తాన్లో ఉన్న మన మన మనకి ఎగనెస్ట్ పోయిన టెర్రరిస్టులను కూడా చాలా మందిని చంపించేసాం. సో మన ఇంటెలిజెన్స్ వ్యవస్థ అనేది చాలా పటిష్టంగా ఉంది కాబట్టి ఈరోజు మనం ఇంకా ఉన్నాం కానీ అమెరికాని తట్టుకొని, లేదనంటే కనుక ఏ రోజున రెజిమ్ చేంజ్ అయ్యేది, మంది ఒక బంగ్లాదేశ్ లాగా, ఒక నేపాల్ లాగా, ఒక పాకిస్తాన్ లాగా అమెరికా యొక్క బూ బూట్లు లాగుతా ఉండే పరిస్థితికి వచ్చేది. కానీ ఇప్పుడు ఏంటంటే ప్రజలు చాలా కీన్గా అబ్జర్వ్ చేయాల్సింది, జాగ్రత్త పడాల్సింది, ఏదైనా మెటీరియల్ వీడియోలో చూసి కానీ మ- మన ప్రైమ్ మినిస్టర్ ఇలా అని చేస్తున్నాడు, లేదంటే మన పలానా నాయకుడు ఇలా చేస్తున్నాడు, అవి నమ్మకండి.
ఉమ్,
చాలా జాగ్రత్తగా ఉండాల్సిన విషయం.
ఉమ్,
ఎందుకంటే అమెరికా కుయుక్తులన్నీ కూడా మీకు మనం ఏమనుకుంటాం అంటే ఊరు లెవెల్లో, మా విలేజ్ లెవెల్లో, మా టౌన్ లెవెల్లో, మా సినిమా మా అమెరికాకి మా సంబంధం ఏంటి అనుకోకూడదు.
Okay. యా.
ఇదంతా కూడా ఫైనల్గా మనం చూస్తే కనుక అవుట్పుట్ వచ్చేసి పెద్ద రయోట్ క్రియేట్ చేయటం, ఇండియాలో శాంతి భద్రతలు భద్రతలు అన్నీ కూడా విఘాతం కలిగినప్పుడు అదే టైంలో వాడికి ఎవడెవడైతే టాప్ హిట్ లిస్ట్లో ఉన్నారో ఆ యొక్క నాయకుల్ని మనం తప్పిస్తే ఇండియా మళ్ళీ మన చేతిలోకి వచ్చేస్తుంది, మన కాళ్ళ కిందకు వస్తుంది అనే ప్రయత్నంలో ఉంది అమెరికా అనేది క్లియర్గా చెప్తున్నాను.
ఓకే. Hmm. ఉమ్, మెల్లగా. Yes. ఉమ్, మన చేతిలోకి వచ్చేస్తుంది, Okay. Okay sir.
Hit T V app ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. Two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.